ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజోన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
నమస్తే, నేను మీ ప్రకృతివనం ప్రసాద్ని. ఈ లోపల చాలా ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు, యంగ్స్టర్స్ కూడా హార్ట్ అటాక్ను బారిన పడి సడన్గా చనిపోతూ ఉంటారు అనేది మనం వింటున్నాం. ముందు మన జీవన విధానంలో రోజంతా పని ఉండేది. అది వ్యవసాయం పనులో, చేతి వృత్తిలో ఏదో ఒకటి ఉండేది. చేనేత కార్మికులు, కంసాల పనులు చేసేవాళ్ళు, బట్టలు ఉతికే రజకులు, ఎవరో రకరకాల పనుల్లో ఉండేవాళ్ళు. వాళ్ళకు డైలీ రొటీన్ చేస్తూ ఉంటారు కాబట్టి దాంట్లో ఏం తేడా తెలిసినా వాళ్ళకు మైండ్ బాడీ అలర్ట్గా ఉండి చెప్తుంది, ఏదో బాగాలేదు, సుస్థిగా ఉంది, నలతగా ఉంది అని. ఏ దానికి సరిపోయిన వైద్యము నాడి పట్టుకొని చూసే వైద్యులు ఉన్నారు. ఒకే వైద్యులు ఏదో ఆయుర్వేదం ఏదో తినేవాళ్ళు, రెడీ అయిపోయేవాళ్ళు. ఇప్పుడు మన ఈ హెవీ ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు వీళ్ళందరూ రకరకాల ప్రోటీన్ ఫుడ్లు, రకరకాల హార్మోన్స్ నింపిండే ఫుడ్లు, ఫాస్ట్గా మజిల్ బిల్డ్ కావాలని ఏంటంటే తెలియని విషయాలన్నీ తింటూ ఉంటారు. సో మీకు సింటమ్స్ ఏదైనా పెయిన్ వచ్చినా, నొప్పి వచ్చినా ఈ హార్మోన్స్ ఇవన్నీ వేసి స్టెరాయిడ్స్ అన్నీ తింటూ ఉంటారు కాబట్టి అవి తెలియకుండా మైండ్కి బాడీకి ఉండే కనెక్షన్ కట్ అయిపోతాం. అందుకే చూడండి, ముందు చిన్న నొప్పి వచ్చినా తెలిసేది, ఇప్పుడు నొప్పి వస్తాను మనం ట్యాబ్లెట్ వేస్తాము. మనం తినే ఫుడ్లోనే చాలా హార్మోన్స్ ఉన్నాయి, అవన్నీ తెలియకుండా ఉన్నాయి. సో సడన్గా లివరో ఏదో కిడ్నీలో లేదో బ్రెయిన్ స్ట్రోకో క్యాన్సరో సడన్గా హార్ట్ ఫెయిల్యూర్స్ అయ్యేది అది జరిగే వరకు తెలియని పరిస్థితి ఏర్పడింది. ఎందుకు? మన జీవన విధానము, ఆహార విధానాలు చాలా మార్పు చెందినాయి కాబట్టి మైండ్కు బాడీకి కనెక్షన్ కట్ అయిపోయింది. సో నీ బాడీలో జరిగే మార్పుల్ని మైండ్ గుర్తించే లోపలనే మనం ట్యాబ్లెట్ వేస్తాను, మందు వేస్తాను, ఆపరేషన్ చేయించేస్తాను. సో ఆ కనెక్షన్ పోయింది కాబట్టి మనం చేసే ఎక్సర్సైజ్లు కూడా ఇది చాలు అని చెప్తుంది. నార్మల్గా చేస్తే చాలు అని చెప్తుంది. అదే మీరు ఈ ప్రోటీన్లు గిటీన్లు రకరకాల పౌడర్లు స్టెరాయిడ్స్ వాడితే చెప్పదు, అది ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి, ఇంకా మజులు రావాలా అని చెప్తుంది. సో మైండ్కు బాడీకి కనెక్షన్ ఇప్పుడు కట్ అయిపోయిందో ఎక్కువ డ్యామేజ్ అయిపోయి ప్రాబ్లం సీరియస్ అయిపోయే వరకు మీ బాడీ మీ మైండ్కు చెప్పే చెప్పే పరిస్థితి నుంచి బయటపడిపోతూ ఉంది. అందుకే ఫైనల్గా ఏదో జబ్బు వచ్చింది హాస్పిటల్ చేరినాడంటే ఏదో కిడ్నీలు ఫెయిల్ అయిపోయి ఉంటాయి, లివర్ ఏదో డ్యామేజ్ అయిపోయి ఉంటుంది, క్యాన్సర్ వచ్చేసి ఉంటుంది, ఫోర్త్ స్టేజ్ ఏదో జరుగుతుంది. అదే మీరు న్యాచురల్గా నేచర్ ఫుడ్ తింటా ప్రకృతిని అర్థం చేసుకొని మీరు ప్రకృతి మాత ఒడిలో ఉంటారో ఎప్పుడు ఏమి చేయాలనో అది చెప్తూ ఉంటుంది. సో ఈ కనెక్షన్ కట్ అయింది కాబట్టి ఇరవై ఏళ్ళకే షుగర్లు బీపీలు వస్తూ ఉన్నాయంటే పుట్టినప్పటి నుంచినే డబ్బా పాలు తాగుతూ ఉంటారు, పుట్టినప్పటి నుంచినే పిజ్జాలు, బర్గర్లు, చాక్లెట్లు, ఏ చెత్త చెదారం అంతా తింటూ ఉంటారు. అందుకే ఇరవై ఏళ్ళకి వస్తుంది. నలభై ఏళ్ళకి వచ్చే జబ్బులంతా ఇప్పుడు ఇరవై ఏళ్ళకి వస్తూ ఉన్నాయి. చిన్నపిల్లలకు కూడా అసిడిటీలు, గ్యాస్ట్రిక్ ట్రబుల్, ఎనిమిది ఏళ్ళ పిల్లలు గ్యాస్ట్రిక్ ట్రబుల్. ఆశ్చర్యం వేస్తుంది నాకు. ఎందుకు? Because of eating more fast foods, చిప్సులు గిప్సులు, refined oil, ఆ కలర్లు వేసిన ఫుడ్లు, రకరకాల చెత్త తింటూ ఉన్నారు. అది ఎప్పుడో వారానికి ఒకసారి తిని రైట్ ఫుడ్ ఎవ్రీడే తింటే ఏమీ జబ్బులు ఉండవు. ఓకే, అన్నీ ఆపేసుకోమని ఎవరు చెప్పరు. నెలకు ఒకసారి తినండి, లేదా వారానికి ఒకసారి తిని మిగతా ఆరు రోజులు మంచి ఫుడ్ తినండి. మంచి ఫుడ్ అంటే టేస్ట్గానే తినండి, ఏదో ఏడుస్తా బాధపడతా ఉప్పు లేకుండా తినే పని ఏమి లేదు. మిల్లెట్స్తో మంచిగా ఇడ్లీలు, దోశలు, పూరి, ఇడ్లీలు, దోశలు, బిసిబేళాబాత్ అన్నీ మంచిగా మిల్లెట్స్తో చేసుకోండి. దేశీ బియ్యం, నవరా బియ్యము, దే సిద్ధసన్నాలు, రాజముడి ఇలాంటి రైస్తో బాగా గంజిని వంచేసుకొని మంచిగా పప్పు వేసుకొని ఫుల్గా తినండి, టేస్టీగా తినండి. రెండుసార్లు తినండి, మూడు సార్లు అవసరం లేదు. చిన్నపిల్లలు అయితే మూడు సార్లు తినేయండి. సాయంత్రం పిల్లలు వచ్చేటప్పటికి సున్నుండనో లేదు గుగ్గిళ్ళు పెడతారు కదా, బఠానీలు, శనగలు, పెసలు ఇలాంటివి అన్ని ఇచ్చేస్తే వాళ్ళకి మంచిగా తింటారు, బాగా ఆడుకుని చనిపోతారు. అవి ఏ అవి కాబట్టి మన వాడు పోయి ఇంటి షాపుకి పోయి ఏదో ప్యాకెట్ చింపుకొని ఏదో చెత్త అంతా తింటూ ఉంటారు. సో మనం చేసే తప్పు ఎంత ఉందో కూడా పెద్దోళ్ళు తెలుసుకొని రైట్ ఫుడ్ని పెడితే వాడికి ఆకలి ఉండదు, తినాలనిపించే ఇంటెన్షన్ ఉండదు. న్యూట్రిషియస్ ఫుడ్, రైట్ ఫుడ్ను నిదానంగా ఓపిక్గా టేస్టీగా చేసి పెడితే మీరే కాకుండా మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలందరూ ఆరోగ్యంగా ఉంటారు. అందరూ హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకొని పది కంటే తక్కువ ఉంటే మునగాకు, అవిశాకు, ఆకుకూరలు, బెల్లము, సజ్జలు, సజ్జ జావ, సద్దపిండితో సంగటి, సద్దపిండితో రొట్టెలు చేసుకుని తింటే అందరి హిమోగ్లోబిన్ బాగుండి అందరూ ఆరోగ్యంగా ఉంటారు. నమస్కారం.